కేసీఆర్ రాష్ట్రంలో నీళ్లు పారిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి సొంత జిల్లాలో రక్తపుటేరులు పారిస్తున్నారని భారాస నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. రాష్ట్రంలో రోజురోజుకు శాంతి భద్రతలు దిగజారుతున్నాయన్న ఆయన ప్రజలు, ప్రత్యేకించి భారాస నేతల ప్రాణాలకు ముప్పు పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. మంత్రి జూపల్లి అండతో కాంగ్రెస్ గుండాలు చెలరేగిపోతున్నారని ఆక్షేపించారు. మంత్రి జూపల్లి ఫ్యాక్షన్ బుల్డోజర్ల సంస్కృతికి తెరలేపారని మండిపడ్డారు. కొల్లాపూర్ను కల్లోలిత ప్రాంతంగా ప్రకటించి పోలీసు పికెటింగ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా భారాస నేతలపై దాడులకు పాల్పడుతున్నారని, ప్రతిహత్య దాడికి రేవంత్ రెడ్డి, జూపల్లి బాధ్యత వహించాలని కోరారు. ముఖ్యమంత్రి వెంటనే స్పందించి భారాస నేతలకు రక్షణ కల్పించాలని మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి కోరారు. కాంగ్రెస్ పార్టీకి ఇవే చివరి ఎన్నికలని గువ్వల బాలరాజు వ్యాఖ్యానించారు.
ఒక ముఖ్యమంత్రి హోంమంత్రిగా ఉన్నప్పుడు శాంతి భద్రతలు ఏ విధంగా ఉంటాయి? శ్రీధర్ రెడ్డి గారి మర్డర్ జరిగి నలభై ఎనిమిది గంటలైనా ఇంతవరకు కనీసం ఇంటరాగేషన్ అన్నా స్టార్ట్ కావాలి. ఒక్క నిందితుని కూడా పట్టుకోలేదు. తల్లిదండ్రులు నా కొడుకు హత్యకు కారణం జూపల్లి కృష్ణారావు మనుషులే అని చెప్పారు. ఆ చనిపోయిన బాధితుడి క్యారెక్టర్ని కూడా అసాసినేట్ చేసే నీచమైన స్థాయికి ఇవాళ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు దిగజారిండ్రు. The minister is a hard core factionist. ఇది ప్రజాపాలన కాదు, ప్రజల మీద కక్షతోని చేస్తున్న ప్రతీకార పాలన అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పాల్సి వస్తున్నది. అంటే ఎంత ఘోరం అంటే, చట్టం అంటే జీవించే హక్కు అంటే కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకే ఉంటుందా? బుల్డోజర్లతో ఇండ్లను కూలదోయడం అనేది ఎక్కడో యూపీలో బీజేపీ వాళ్ళు చేసిండ్రు. బుల్డోజర్ల సంస్కృతి తెలంగాణకు తీసుకొచ్చిన గొప్ప మంత్రి జూపల్లి కృష్ణారావు గారు.